మిత్రులారా, ఒక విషయం బాగా గమనించండి. అవినీతి విపరీతంగా పెరిగిపోతుంది. అవినీతిని ప్రశ్నిస్తే కేసులు చేస్తాం తప్ప అవినీతిని ప్రశ్నించినప్పుడు నిజమే కదా అని అధికారులు ఆలోచించట్లే. ఈ అధికారులు ముడుపులు తీసుకుంటున్నారు బరాబర్. ఇగో ఇది వార్త వాస్తవం చూడండి, నేటితరం దినపత్రికలో వచ్చింది. అక్రమార్కులకు కొమ్ము కాస్తున్న ఉప్పల్ అధికారులు టీపీఓ. అసలు అక్రమం ఏంటి ఇక్కడ? ఇగో ఇది ఉందా, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అని చెప్పేసి ఇక్కడ చిన్న బోర్డు పెట్టిన వాళ్ళు. అంటే షెడ్లు నిర్మించద్దు, ఇలాంటి షెడ్లు నిర్మించడం వల్ల ప్రభుత్వ ఆదాయానికి రూపాయలు కోట్లలో గండి పడుతుంది. అయినా షెడ్లు నిర్మిస్తాను. ఇది శ్రీ గాయత్రి ప్యూర్ వెజ్ అట, అదొక షెడ్, ఇక్కడ ఇంకొక షెడ్, ఈ రెండు షెడ్లు నిర్మిస్తాను. ఇదే విషయంలో సొసైటీ తరఫున వెళ్ళి ఫిర్యాదు చేస్తే పట్టించుకోరు వాళ్ళు. ఏ కూల కొడతాం, కూల కొడతాం, ఏం కూల కొడతారు మీరు? ఎంత డబ్బులు తిన్నారు మీరు చెప్పాలి సమాధానం. ఎంత డబ్బులు తిన్నారు, ఎన్ని ముడుపులు ముట్టినాయి మీకు చెప్పాలి సమాధానం. ఎందుకు కూల కొట్టట్లే? ఆర్డర్లు పాస్ చేసినాం. ఏమైనా ఆర్డర్లు పాస్ చేస్తే ఒకటి కూల కొట్టరు, ఇంకోటి కూల కొట్టరా? ఖబర్దార్ చెప్తున్నా. చూడండి చదువుతా. భగాయత్లో విచ్చలవిడిగా అక్రమ షెడ్ల నిర్మాణాలు, అనుమతులు లేని భారీ షెడ్లపై చర్యలు తీసుకోవడంలో అధికారులు మీనా వేశాలు, అధికారుల మౌనం ప్రభుత్వ ఆదాయానికి కోట్ల రూపాయల గండి, అక్రమ షెడ్లపై ఎమ్మెల్యే ఆదేశాలు బేఖతారు. అయ్యా జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, జర మీరైనా పట్టించుకోండి. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉప్పల్ సర్కిల్ పరిధిలోని ఉప్పల్ భగాయత్ ప్రధాన రహదారిపై ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా విచ్చలవిడిగా అక్రమ షెడ్లు నిర్మాణాలు చేపడుతున్న సర్కిల్ అధికారులు మాత్రం చర్యలు తీసుకోవడం లేదని స్థానిక ప్రజలు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ అక్రమ షెడ్ల నిర్మాణాలపై పలువురు స్థానికులు, ఓ సొసైటీ సభ్యులు ఫిర్యాదు చేసిన చర్యలు తీసుకోవడంలో సర్కిల్ డిప్యూటీ కమిషనర్ టీపీఓ నిర్లక్ష్యం వహించడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ అక్రమ నిర్మాణాలపై పలుమార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకోవడం లేదని సర్కిల్ అధికారుల తీరుపై మండిపడుతున్నాడు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా శ్రీ గాయత్రి టిఫిన్ సెంటర్ పేరుతో, మెకానిక్ షెడ్ పేరుతో రాత్రికి రాత్రి అక్రమ భారీ షెడ్లు నిర్మిస్తున్న చర్యలు తీసుకొచ్చిన స్థానిక సర్కిల్ అధికారులు, కమిషనర్, డిపిఓ అటువైపు కన్నెత్తి చూపకపోవడంలో ఆంతర్యం ఏంటని ప్రశ్నిస్తున్నాడు. ఈ అక్రమ షెడ్ల నిర్మాణంపై చర్యలు తీసుకోవాలని ఓ సొసైటీ సభ్యులు ఫిర్యాదు చేసిన నోటీసులు జారీ చేస్తామని అధికారులు మీనావేశాలు లెక్కించడంపై సొసైటీ సభ్యులు సర్కిల్ అధికారుల తీరుపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఉప్పల్ సర్కిల్ అధికారుల సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి ఉప్పల్ భగాయత్లో జరుగుతున్న అక్రమ నిర్మాణాలపై అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని, ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొడుతూ భారీగా అక్రమ షెడ్లు నిర్మిస్తున్నారని, వాటిపై వెంటనే చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే సర్కిల్ అధికారులను ఆదేశించారు. ఉప్పల్ బాగా ఎత్తులో షెడ్ల నిర్మాణం పర్మిషన్ లేదని పెద్ద ఎత్తున బోర్డుల ఏర్పాటు చేశారు. అయినా సర్కిల్ అధికారులు ఎమ్మెల్యే ఆదేశాలను బేఖతారు చేస్తూ అక్రమ షెడ్ల నిర్మాణం చేస్తున్న అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవడం లేదని ప్రజలు పెదవి విరిపిస్తున్నారు. సర్కిల్ పరిధిలో ఫుట్పాత్పై జీవనం సాగిస్తున్న వారు చిన్న రేకుల షెడ్డు వేసుకుంటే వెంటనే చర్యలకు ఉపక్రమించే అధికారులు బడా బాబులు నిర్మిస్తున్న అక్రమ షెడ్లపై చర్యలు తీసుకోవడంలో, నిర్మాణాలు కూల్చడంలో ఎందుకు వెనకడుగు వేస్తున్నారు తెలియాలి. ఇది నేను చెప్తా. ఇక చిన్న చిన్న వాళ్ళు కుటీర పరిశ్రమలు వేసుకున్న వాళ్ళు, రోడ్ల పక్కన వేసుకున్న వాళ్ళు, వాళ్ళు డబ్బులు ఇవ్వాలి అధికారులకు. ఇక వీళ్ళేమో డబ్బులు ఇస్తారు.
డబ్బులు ఇచ్చిన వాళ్ళకి అధికారులు కొమ్ము కాస్తారు. సాక్షాత్తు బండారు లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే చెప్పినా వినట్లే అట. అంటే అధికారులు అంతా పేటరేగిపోతారు. ప్రభుత్వానికి గండి పడుతున్న పట్టించుకునే నాథుడు కరువయ్యాడనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 500 నుండి 1000 గజాల్లో అక్రమ షెడ్లు వేసి ప్రైవేట్ సంస్థలకు అద్దెలకు ఇచ్చుకుంటూ అక్రమ నిర్మాణదారులు కోట్లకు పడగ నెడుతున్నారని తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ అక్రమ షెడ్ల నిర్మాణాలపై చర్యలు తీసుకోమని పలుమార్లు చర్యలు తీసుకుని సర్కిల్ డిప్యూటీ కమిషనర్ గారిని అడగగా మా డ్యూటీ నోటీసులు ఇవ్వడం వరకే అని పొంతనలేని సమాధానాలు ఇస్తున్నారని చెప్తున్నారు. ఈ అక్రమాలపై పలుమార్లు స్థానికులు ఫిర్యాదులు చేయగా అధికారులు మాత్రం తూతు మంత్రంగా వ్యవహరిస్తున్నారని పలుమార్లు పత్రికలో వార్తలు రాగా కనీసం వాటిపై చర్యలు తీసుకునే పాపాన పోలేదని విమర్శలు ఉన్నాయి. ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా మాకు సంబంధం లేదు, మేము నోటీసులు ఇవ్వడం వరకే పరిమితి, మిగతావి హెడ్ ఆఫీస్ జోనల్ కమిషనర్ చూసుకుంటారని పొంతన లేని సమాధానం ఇస్తున్నారని వాపోయారు. ఇప్పటికైనా zonal commissioner, greater Hyderabad commissioner గారు స్పందించి అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకొని స్థానికులు కోరుతున్నారు. ఒకసారి నిన్ననే మాట్లాడిన ఆంజనేయులు సార్తో అక్రమ నిర్మాణాలు ఏంటి సార్ అని ఇల్లే మరోసారి మాట్లాడతా. ఒకసారి zonal commissioner Hemant Keshav Patil, LB Nagar zonal commissioner, తనకు కూడా లైవ్లో కాల్ చేస్తా. ఈ విషయం పైన మరి సొసైటీ సభ్యులు ఫిర్యాదు చేసిన ఎందుకు పట్టించుకో అడుగుతా తనని కూడా బరాబర్ అడుగుతా, లైవ్లో అడుగుతా నేను. లేపట్లే. ఒకసారి మళ్ళీ ఒకసారి ఆంజనేయులు సార్ కాల్ చేస్తాను నేను. ఉప్పల్ డిప్యూటీ కమిషనర్. ఇదే చిన్న చిన్న వాళ్ళు నిర్మిస్తే కూల్చకు కూలగొడతారు, పెద్ద పెద్ద వాళ్ళు నిర్మిస్తే డబ్బులు తీసుకొని పని చేస్తారు, అంతే. అమ్రపాలి గారు, I my humble request, ఇలాంటి వాళ్ళని డిస్మిస్ చేసి పడేయండి. No use, no use, please. ఇదండి ఉప్పల్ బగాయతులు జరుగుతున్న శ్రీ గాయత్రి టిఫిన్ సెంటర్ కూలగొట్టాలి. ఇంకోటి ఇది కూడా జరుగుతున్న అక్రమ షెడ్, వీటిని కూలగొట్టాలి. ఈ బోర్డును తీసేయండి, లేకపోతే నిర్మించచ్చని చెప్పని నిర్మించుకోండి. ఇది పెట్టి నిర్మిస్తే మరి వాళ్ళకి సహకరించినట్టుగా. ఫు, నీ బతుకు.